Hero Vijay Deverakonda ఈసారి సాలిడ్ కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు అని vd twelve cinema మొదలైనప్పటి నుంచి ఇండస్ట్రీ సర్కిల్స్ లో చర్చ జరుగుతూనే ఉంది. విజయ్తో gowtam tinnanuri మాసివ్ సినిమా చేస్తున్నట్లుగా చిత్ర యూనిట్ చెబుతూ వస్తోంది. ముఖ్యంగా నిర్మాత నాగవంశీ గతంలో పలు సందర్భాల్లో మాట్లాడుతూ vd twelve next లెవెల్లో ఉంటుందని, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం గ్యారంటీ అని చెప్పుకొచ్చాడు. అందుకు తగ్గట్టే ఇప్పటి వరకు బయటకొచ్చిన విజయ్ లుక్స్ రౌడీ ఫ్యాన్స్ కు మంచి హై ఇచ్చాయి. ఖచ్చితంగా ఈ సినిమాతో రౌడీ సాలిడ్ కంబ్యాక్ అవ్వటం గ్యారంటీ అని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. కానీ ఈ cinema title and release date గురించి క్లారిటీ రావటం లేదు. అయితే తాజాగా నాగవంశీ సోషల్ మీడియా వేదికగా vd twelve title update ఇచ్చాడు. మీ అందరి అబ్యూసెస్ తర్వాత నేను గౌతమ్ని చాలా హింస పెట్టాక ఫైనల్గా vd twelve title lock చేశాం, త్వరలోనే టైటిల్ రివీల్ చేస్తాం అని తెలిపారు. దీంతో రౌడీ ఫ్యాన్స్ టైటిల్ ఏంటని ఆరా తీసే పనిలో ఉన్నారు. విశ్వసనీయ వర్గాల ప్రకారం ఈ సినిమాకు samrajyam అనే టైటిల్ ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తోంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో టైటిల్ రివీల్ చేయనున్నట్లు సమాచారం. టైటిల్తో పాటు ఈ సినిమా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ వాయిదా పడే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుంది. మరి ఈ సినిమాతో విజయ్ దేవరకొండ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.